ఆంద్రప్రదేశ్ రాష్ట్రం విశాఖపట్నం రిషికొండ సముద్రపు బ్లూ ప్లాగ్ బీచ్ ను పర్యాటకులు నేడు సందర్శించడం జరిగింది. నూతన సంవత్సరం సంక్రాంతి పండుగలను దృష్టిలో పెట్టుకొని రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలతో పాటు పక్క రాష్ట్రాల వివిధ దేశాల పర్యాటకులు సముద్రపు అందాలు అలలను వీక్షించి వారి అనుభూతులను పొందారు. ఈ దృశ్యాలను నేడు మెట్రో ఉదయం మీడియా తరపున ప్రేక్షకులకు అందించనుంది.
ఆంద్రప్రదేశ్ రాష్ట్రం వైజాగ్ పట్టణం రిషికొండ సముద్ర బీచ్లో ఉన్నాం. ఈ బీచ్కు బ్లూ ఫ్లాగ్ అనే ఒక పేరు ఉన్నది. మరి ఈ బీచ్కు నూతన సంవత్సరం ఇది రాబోయే సంక్రాంతి పండుగను దృష్టిలో పెట్టుకొని మరి పర్యాటకులు ఆ వివిధ ప్రాంతాలకు ఇక్కడ ఈ ప్రకృతి అందాలను అంటే సముద్రపు అందాలను వారు వీక్షించడం జరుగుతుంది. మరి రిషికొండ బీచ్ అంటేనే మరి విశాఖపట్నంలో ఈ బీచ్ యొక్క ప్రత్యేకత ఉంది. ఇక్కడ మంచి రిసార్ట్స్, చాలా మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఆ పర్యాటకులు ఆకర్షిస్తుంది. ఈ సముద్రపు అందాలు అనేది ఆ అలలలో మనం విజువల్ చూస్తున్నాం. చాలా మంది కూడా ఆ సముద్రపు అలలను వాళ్ళు వీక్షిస్తూ చాలా అద్భుతమైనటువంటి ఆ ఆనందోత్సాహాలతో వాళ్ళు ఇక్కడ వారి యొక్క ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఈ నూతన సంవత్సరం సందర్భంగా పర్యాటకులు అనేకంగా ఇక్కడికి రావడం, వివిధ ప్రాంతాల నుంచి తెలంగాణ, ఆంధ్ర, ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాల నుంచి కూడా ఇక్కడికి రావడం అనేది ఒక ఈ యొక్క ప్రత్యేకత సంతరించుకున్నది. ఆ మొత్తం మీద ఈ ప్రకృతి అందాలను మన మెట్రో ఉదయం ఛానల్ వారు కూడా ప్రత్యేకంగా ఈ ఈ ప్రేక్షకుల ముందుకు తీసుకురావడం జరుగుతుంది. కెమెరామెన్ జగదీష్తో మెట్రో ఉదయం డిప్యూటీ సత్యనారాయణ. Thank you. అటువంటి.